Welcome back to అమ్మ ఇంటి వంట. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ బేసన్ దోశ. ముందుగా ఒక కప్పు వరిపిండి వేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు వరిపిండి, పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పెరుగు వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. అంతేనండి. ఐదు నిమిషాల తర్వాత పిండి నానిన తర్వాత ఇలా దోశ కింద వేసుకోవాలండి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలండి. అంతే అండి, బేసన్ దోశ రెడీ అవుతుంది. తీసి ఒక పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ దోశ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది పిండి నానబెట్టవలసిన పని ఉండదండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే బేసన్ దోశ. చూశారు కదండి ఈ బేసన్ దోశ. ఇది మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. బెల్ ఐకాన్ని కొట్టండి.